హలో హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి పోలేరమ్మ తిరునాల. ఇది కనిపించేది టెంపుల్ అనమాట. టెంపుల్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళిపోయామంటే ఎదురుగా మనకి అమ్మవారి విగ్రహానికి ఎదురుగా పోతురాజు విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ ఈ తిరునాల ప్రతి సంవత్సరం ఏప్రిల్లో జరిగిద్ది. శ్రీరామనవమి తర్వాత పదకొండు రోజులకి ఇక్కడ తిరునాళ్ళు చేస్తారనమాట. ఈ సంవత్సరం అయితే చాలా అంగరంగ వైభవంగా అయితే తిరునాళ్ళ చేశారు. ఎదురుగా కనిపించేదే పోలేరమ్మ తల్లి విగ్రహం అన్నమాట. ఇప్పటికీ ఇక్కడ యాభై సంవత్సరాల నుంచి అయితే ప్రతి సంవత్సరం తిరునాళ్ళ చేస్తున్నారు. ఈ ఇయర్ వచ్చేసి యాభై సంవత్సరం అనమాట. దానివల్ల చాలా గ్రాండ్గా చేశారు. ఐదు రోజులు తిరునాళ్ళ చేశారనమాట. అమ్మవారు అయితే చాలా బాగా అలంకరణ చేశారు మాలలతోనూ, అలాగే నిమ్మకాయలు కూడా వేసి అలంకరణ చేశారనమాట అమ్మవారికి. శ్రీరామనవమి అయిపోయిన పదకొండు రోజులకైతే ఇక్కడ తిరునాళ్ళ స్టార్ట్ అయ్యిద్ది. తిరునాళ్ళ స్టార్ట్ అయినప్పుడు అమ్మవారి ఘటం కుండ తిరిగిద్ది అనమాట. అందులో అందరూ సర్ది పెట్టుకుంటారు. ఇంటి ముందుకు వస్తుంది. మన ఇంటి ముందుకి ఎవరైనా సర్ది పెట్టుకుంటే ఆ కుండలో వేస్తారన్నమాట. సద్దిని తీసుకెళ్ళి ఘటం కుండలో వేస్తారన్నమాట. ఇలా మనకి పదకొండు రోజులైతే కంటిన్యూగా ఘటం కుండ తిరిగిద్ది. ప్రతి ఇంటి ముందుకు వస్తుంది అనమాట. ఆ ఘటం కుండను కూడా మనకి తప్పెట్లో తీసు తప్పెట్లతో ఊరంతా తిరిగిద్ది అనమాట. ఇవి వచ్చి గుర్రాలు సాయంత్రం సిడిమాన్ జరిగినప్పుడు సాయంత్రం వీటిని ఊరేగిస్తారనమాట. టెంపుల్ చుట్టూ ఒక మూడు రౌండ్లు అయితే వేస్తారు. దానికోసం ఈ గుర్రాలను అయితే సిద్ధం చేసి ఉంచారనమాట. ఇంతవరకు నా ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే please like, share and subscribe the channel. అమ్మవారికి పసుపు కుంకుమను సర్ది తీసుకొని టెంపుల్కి వస్తారనమాట. అలాగే మనకి పానకం అంటారు, పానకం తీసుకొని కూడా టెంపుల్కి వస్తారు. అందరూ దర్శనం చేసుకొని ప్రశాంతంగా కూర్చొని చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ప్రసాదాలు అయితే పెడుతున్నారు.
Dodgy.
గుడి ఎంట్రన్స్లో ఇట్ట పెద్ద రావి చెట్టు ఉంటుంది అనమాట. ఈ రావి చెట్టుకు కూడా ఇక్కడ పూజ చేస్తారు. ఈ చెట్టు దగ్గర ఒక పెద్ద కత్తి ఉంటుంది అనమాట. ఆ కత్తికి కూడా పూజ చేస్తారు. ఆ కత్తిని సాయంత్రం మనకు సిడిమానస్ టైంలో ఉపయోగిస్తారనమాట. ఇది దీనికి డెకరేషన్ చేశారు. కింద కత్తి కనిపిస్తుందా? గుడి ముందు అయితే చాలా ప్లేస్ ఉండిద్ది, చాలా పెద్దగా విశాలంగా ఉండిద్ది అనమాట. ముందంతా ఓపెన్లో ఉంటుంది.
కానీ ఈవినింగ్ అయ్యేసరికి మొత్తం ఫుల్ రష్గా ఉంటుంది. ఇది వచ్చేసి జలబిందెలు అనమాట. ఊర్లో ఆడవాళ్ళంతా జలబిందెలతో మేళతాళాలతో అమ్మవారి దగ్గరికి వెళ్తారనమాట. స్టార్ట్ అయిన దగ్గర నుంచి టెంపుల్కి వెళ్ళేదారకు అయితే ఆ బిందెల్ని మనం కింద పెట్టడానికి లేదనమాట. అట్టనే నెత్తి మీద పెట్టుకొని ఊరేగించుకుంటా టెంపుల్ దాకా అయితే వెళ్ళాలా. ఈ రోడ్డు మొత్తం జలబిందెలతో నిండిపోయిందనమాట. రోడ్డు మొత్తం ఫుల్గా అయిపోయింది. అది ఆడవాళ్ళంతా జలబిందెలు పట్టుకొని వస్తున్నారు. ఆ బిందెల్లో పసుపు నీళ్ళను పానకాలు అయితే ఉంటాయి. చిన్నపిల్లలు కూడా జలబిందెలు వేసుకొని టెంపుల్ చుట్టూ అయితే తిరుగుతున్నారు. మగవాళ్ళు అయితే డ్యాన్సులు వేసుకుంటూ వెళ్తారు, ఆడవాళ్ళంతా ఇట్ట జలబిందెలతో తిరుగుతారు అనమాట. ఒక పక్క డప్పుల సౌండ్తో, ఇంకో పక్క డీజే బాక్సుల సౌండ్తో అయితే ఊరు మొత్తం దద్దరిల్లిపోతుంది. జలబిందెలే కాకుండా ఇట్ట మనకి ద తప్పెట్లతోనూ డీజే సౌండ్లతో అమ్మవారి ప్రభ కట్టుకొని ఊరేగింపు జరిగిద్ది అనమాట. ఇట్టా ప్రభలన్నీ సాయంత్రం అయ్యేసరికి టెంపుల్ దగ్గరికి చేరుకుంటాయి. ఉదయం అంతా ఊరంతా ఊరేగిస్తారనమాట. ఈ ప్రభలు వచ్చేసి ఎద్దుల బండ్ల మీద కానీ ట్రాక్టర్ల మీద కానీ ఊరేగిస్తారనమాట. ఎదురుగా వెనక ఎద్దుల బండి ఉంది. ఆ బండి మీద అమ్మవారి ప్రభ కట్టుకున్నారు. చాలా పెద్ద పెద్ద ప్రభలు అయితే కట్టుకొని సాయంత్రానికి అయితే టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతారనమాట. ప్రభలన్నిటిని తీసుకొని టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంటాయి మనకి. ఇది వచ్చేసి సిడిమాను కార్యక్రమం అనమాట. ఈ టైం కల్లా ఊర్లో జనాభా అంతా ఇక్కడే ఉంటారు. టెంపుల్ చాలా రష్గా ఉంటుంది. ఒక బోనులో మేకపిల్లను బంధించేసి దానిని ఆ బోనును తీసుకెళ్ళి ఆ పైన ఉన్న స్తంభానికి కట్టేస్తారనమాట. కట్టేసి అట్టా గుడి చుట్టూ మూడు రౌండ్లు అయితే తిప్పుతారు. మూడు రౌండ్లు తిరిగినప్పుడు అట్టా మూడు రౌండ్లు తిరిగిద్ది అనమాట టెంపుల్ చుట్టూ. అలా తిరిగినప్పుడు జీడికాయలు ఉంటాయి. ఆ జీడికాయలు తీసుకొని మన మనసులో ఏదన్నా కోరుకొని ఆ బోన్ ఉంది కదా, ఆ బోనుకు తగిలితే జరిగిద్దంట, లేకపోతే జరగదని ఒక నమ్మకం అనమాట. అందరూ జీడీలు విసిరేస్తారు ఆ బోనుకి తగలాలని. ఒక్కసారి కానీ బండి స్టార్ట్ అయిందంటే ఎక్కడ ఆగడానికి వీలు లేదు. అట్టా మూడు రౌండ్లు వేస్తారనమాట. ఆ బండి కింద గొక్కన ఎవరన్నా పడ్డా కూడా బండిని ఆపకుండా అయితే తీసుకొని వెళ్తారు. బండి పైన కుర్రోళ్ళు అయితే నుంచొని ఆ స్తంభాన్ని అయితే పట్టుకొని ఉంటారనమాట. అలాగే ఆ బోనును కూడా గట్టిగా పట్టుకుంటారు కింద పడిపోకుండా. జీడీలతో పాటు నిమ్మకాయ నిమ్మకాయలు కూడా విసిరేస్తారు. మనసులో ఏదన్నా కోరుకొని దానికి విసిరేసినప్పుడు మనం ఆ బోనుకి వెళ్ళి తగిలితే అది అనుకున్నది జరిగిద్దని ఒక గట్టి నమ్మకం అన్నమాట. ఒక చిన్న మేక పిల్లనైతే బోన్లో పెట్టేసి పైకి ఎక్కిచ్చేశారు. ఆ పైన మనకి చైనల టైప్లో ఉండయి లాకులు, ఆ లాకుల్లో పెట్టేసి ఆ బోన్ అయితే కదలకుండా పట్టుకుంటారనమాట. ఇదైతే మనకి యాక్చువల్లీ ఈవినింగ్ టైంలో జరిగిద్ది, కానీ ఈ ఇయర్ బాగా లేట్ అయిపోయింది. ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయేసరికి ఎయిట్ అయిపోయింది అనమాట. మామూలుగా అయితే ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫోర్ ఆ టైంలో చేసేసేవాళ్ళు. ఈ ఇయర్ చాలా లేట్ అయిపోయింది, నైట్ అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ ఎయిట్ అయిపోయింది. చుట్టూ చాలామంది జనాభా అయితే ఉండారు. సిడిమాను ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయింది. అట్లానే మనకి గుర్రాలు ఉన్నాయి కదా, గుర్రాలను కూడా సిడిమాన్తో పాటు ఊరేగిస్తున్నారనమాట. ఎదురుగా ఎవరు ఉండడానికి అయితే లేదు. సో పోలీసులు అయితే ఫుల్ సెక్యూరిటీతో సిడిమాన్ని ఊరేగింపుకి హెల్ప్ చేస్తున్నారు. బోన్లో ఉన్న మేకపిల్లని అమ్మవారుగా భావిస్తారనమాట. అమ్మవారిని ఊరేగించినట్టు నమ్ముతారు ఇక్కడ. సో ఇక్కడి నుంచే కాక చుట్టుపక్కల ఊర్లో జనాభా అంతా ఈ జాతర చూడడానికి అయితే వస్తారనమాట. సో నైట్ అంతా ఫుల్ క్రౌడ్తో ఉండిద్ది టెంపుల్ చుట్టూ వాతావరణం. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫైవ్ దాకా కూడా క్రౌడ్ ఉంటుంది. చూడండి, జీడీలు అయితే బీభత్సంగా కొడుతున్నారు అందరూ. ఒక ముగ్గురు నలుగురు అయితే ఇక్కడ పెద్ద పెద్ద టబ్బుల్లో జీడికాయలు తీసుకొచ్చి అమ్ముతున్నారు. ప్యాకెట్ పది రూపాయల లెక్కన అమ్ముతున్నారు అనమాట. అలాగే మనకి నైట్ అయితే హరిశ్చంద్ర నాటకం జరిగిద్ది. టెంపుల్కి వెనక పక్క మనకి ఒక పెద్ద ప్రభ ఉంటుంది అనమాట. ఆ ప్రభ దగ్గర మనకి హరిశ్చంద్ర నాటకం వేస్తారు. అలాగే ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా అరేంజ్ చేశారు.
జెయింట్ వీళ్ళు, బ్రేక్ డ్యాన్సు, పిల్లలు ఆడుకోవడానికి జంపింగ్ది, అలా ట్రాయ్ ట్రైను, షిప్ కూడా పెట్టారనమాట. ఊరేగింపుతో తిరిగే ప్రభలన్నీ మళ్ళీ గుడి దగ్గర తీసుకొచ్చి గుడి చుట్టూ మూడు రౌండ్లు తిప్పి గుడి వెనక ఉన్న బ్యాక్ సైడ్ అయితే ప్రభల్ని లైన్గా పెడతారనమాట. అది ఎదురుగా జెయింట్ వీల్ అయితే కనిపిస్తుంది కదా, చాలా పెద్ద జెయింట్ వీల్ ఉంది. అట్టనే పిల్లలకి బెలూన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. మెయిన్ రోడ్డుకి వచ్చేసామంటే మెయిన్ రోడ్డు మీద మనకి అన్ని టాయ్ షాప్స్ ఉంటాయి. ఈ రోడ్ రోడ్డు మొత్తం ఉంటాయి. అట్టనే మనకి చెరుకు గళ్ళు కూడా అమ్ముతారు అనమాట తిరునాళ్ళలో. అన్ని రకాల బొమ్మలు అయితే ఇక్కడ ఉన్నాయి. అలాగే మనకి ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి అన్నమాట లోపల. పానీపూరీలు, సమోసాలు, జ్యూసులు అన్నీ దొరుకుతున్నాయి లోపలైతే. ఇక్కడైతే ఎన్ని రకాల బొమ్మలు ఉన్నాయి అయితే అన్ని రకాల బొమ్మలు ఉన్నాయి. ఈ లైన్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి గేట్ ఎండింగ్ వరకు అయితే వరుసగా అన్ని షాప్సే ఉంటాయి అన్నమాట. అట్టనే లైన్ కూడా చాలా ఫుల్ ట్రాఫిక్ జామ్ అయి ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe the channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. See you soon. Take care and bye bye.